ఒక ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఒక కౌంటర్ పెడతారు.
ఈ ఎగ్జిబిషన్ నడిచినప్పుడు
ఎగ్జిబిషన్లో కౌంటర్ పెడతారు. ఎందుకు పెడతారంటే కస్టమర్స్కి బ్యాంకింగ్ అంటే ఏంటి తెలియాలి, ఫ్రాడ్ ఏం జరుగుతుందో తెలియటం కోసం, ప్రతి కస్టమర్కి తెలియటం, అవేర్నెస్ కోసమని ఇంత ఖర్చు పెట్టి, ఇంత ఖర్చు పెట్టి బ్యాంక్ ఆర్బీఐ పెడుతుంది పబ్లిక్ తెలియడానికి. దానికి తగ్గ పుస్తకాలు అన్ని రకాలైన ఉంటాయి. మన బ్యాంక్ ఎప్పుడు మొదలైంది, ఎలాంటి ఫ్రాడ్ జరుగుతాయి అనేది ఒక పర్సన్ కూర్చొని మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చెప్తారు.
ఇక పైసలు ఉన్నాయి, పైసలు ఎందుకు ఒక పొట్ల మీద పెట్టుండి.
ఇది ఎందుకంటే ఇది కస్టమర్కి ఇవ్వడానికి. నీకు చిల్లర కావాలి, నువ్వు వచ్చావు, నీ దగ్గర చిల్లర లేదు, దుకాణం కూడా 10 రూపాయలు ఇవ్వాలి, 10 రూపాయల నోటు లేదు. కనీసం మన దగ్గరికి వస్తే నీకు ఇస్తే మేము చిల్లర ఇస్తాము, నాకు దీనికి తగ్గ అమౌంటే ఇస్తారు, 150.
అంటే బయట ఇప్పుడు 100 రూపాయలు చిల్లర కావాలంటే వాళ్ళు 80 రూపాయలే ఇచ్చి 100
అది లేదు,
అట్లా కాదు, ఇక్కడ ఎంత
తీసుకొని 80 ఇస్తారు.
అందుకోసమే పెట్టింది.
అమౌంట్ ఇస్తారో అంత అమౌంట్ చేంజ్ ఇస్తారు.
కమిషన్ గిట్ల ఏం లేదు.
ఏమి లేదు, కమిషన్ కాదు, ఇది బ్యాంకింగ్ సర్వీస్.
మనకి సర్వీస్, కస్టమర్కి సర్వీస్ ఇస్తున్నాం అంతే. 100కి 100, మీకు ఏ రూపాయి అంటే ఆ రూపాయి ఇస్తాం, తీసుకుంటాం.
సరే, ఏమన్నా చిరిగిన నోట్లు గిట్లా తీసుకుంటారా?
చినిగిన నోటు కూడా తీసుకుంటాం, ఏం లేదు,
దానికి కూడా కమిషన్ లేదా?
ఏం లే, కమిషన్ గురించి కాదు, ఇది పబ్లిక్ సర్వీస్ ఇది.
రూపాయి కమిషన్ మాకు. బ్యాంకు చేస్తుంది సర్వీస్.
ఎన్ని రోజులు ఉంటారు? నా దగ్గర 400 నోట్లు ఉన్నాయి చినిగిపోయిన అవ్వతోడు చాలా రోజులు అవుతుంది.
తెచ్చుకో, తెచ్చుకుని నువ్వు మార్చిస్తావు.
ఎక్కడ అంతేనా?
తీసుకురండి,
ఎక్కువ ఉంటే బ్యాంక్కి వెళ్ళు. మీ దగ్గర ఎక్కువ ఉన్నాయి అనుకో, 10 నోట్లు పైన ఎక్కువ ఉంటే, ఒక 5-6 నోట్లు అంటే మేము ఇక్కడ చేసిస్తాం.
అంటే ఎంత ఎంత?
ఎందుకంటే మన జేబులో ఒకటో రెండో నోట్లు చినిగిన ఉంటాయి, కానీ అన్ని చినిగిన నోట్లు ఉండవుగా. ఎక్కువ ఉంటే మీరు బ్రాంచ్కి వెళ్ళి మీ అకౌంట్లో డిపాజిట్ చేసుకుంటే బ్యాంక్ కూడా మీకు మార్చి ఇచ్చేస్తారు.
అంటే మాకు బ్యాంకుల ఖాతా ఎక్కడుంటే అక్కడికి పోవాలి,
దానికి
అక్కడ.
ఎన్ని అయినా తీసుకుంటారా?
ఎందుకంటే ఒక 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 లిమిట్ ఉంటుంది అనమాట, దానికి తగ్గట్టు బ్యాంక్ యాక్టివ్ చేస్తుంది, ప్రాబ్లం ఏ ఉండదు. మీ రూపాయి ఎక్కడికి పోదు, చినిగిన నోట్ అయినా తీసుకుంటారు. దానికి కొన్ని పారామీటర్స్, దానికి తగ్గట్టు వాల్యూ ఇస్తారు.
చూసిండ్రా LG TV ప్రేక్షకులు, ఇగో ఇక్కడ ఎగ్జిబిషన్లో ఆర్బీఐ కూడా ఒక కౌంటర్ పెట్టింది. మనం బయట చిల్లర పైసలు మన కొడుకు పేరు మీదనో లేకపోతే మన జాతరలో పోయినప్పుడు చిల్లర పైసలు పోతే ఏం చేస్తారు సాహుకారులు? 100 రూపాయలు నోటు ఇస్తే వాళ్ళు 80 రూపాయలే చిల్లర ఇస్తారు. కానీ ఇక్కడ మనం 100 రూపాయలు ఇస్తే మనకు బరాబర్ 100 రూపాయలు చిల్లర మళ్ళా తిరిగిస్తారు.
100 రూపాయలు ఇస్తారు.
చినిగిపోయిన రూపాయలు కూడా బయట ఎక్కడన్నా ఇస్తే మనం కమిషన్ తీసుకొని ఇస్తారు. 100 రూపాయల నోటు చినిగిపోయిందని ఇస్తే వాళ్ళు 50 రూపాయలే తీసుకొని మనకు 50 ఇస్తారు. ఇగో ఇక్కడ చినిగిపోయిన నోటు ఇచ్చినా కూడా బరాబర్ మనం ఎంత ఇచ్చినా అంత ఇస్తారట. ఎవరన్నా చినిగిపోయిన నోట్లున్నా చిల్లర పైసలు కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకోండి.
ఒక నోటుకి ఒక
ఇంకొక పాయింట్ నేను ఇక్కడ చెప్తాను. మీరు అన్నారు కదా బయట పోతే ఇంత కమిషన్ తీసుకుని ఇస్తారు, అలాంటి ఎంటర్టైన్ చేయకండి.
చినిగిన నోటుకి ఒక వాల్యూ ఉంటుంది.
మీకు బ్యాంకులోనే ఉన్నాయి, మీ అకౌంట్స్ ఉంటే మీ బ్రాంచ్ ఉంటుంది కదా, మీరు ఎక్కడైతే అకౌంట్ ఉందో అక్కడ పోయి మీరు ఇచ్చుకోండి.
కాయిన్స్ एक होना
కంపల్సరీ అందరూ అన్నీ చెయ్యాలి.
450 मिला, एक में 150 रुपये है, 450 मिला है, 2 रुपये का भी है।
ఆర్బీఐ రూల్స్ ప్రకారము అందరూ ఏ నోట్ తెచ్చినా వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఇది అయ్యేలాగా వాళ్ళు చెప్పి చెయ్యాలి. మీరు ఎవరి దగ్గర ఏజెంట్స్ దగ్గర ఎవరు వెళ్ళకండి. మీ బ్రాంచ్లకు వెళ్ళండి, మీ బ్రాంచ్ల దగ్గర తీసుకుని మీరు చేసుకోండి. కమిషన్ ఎందుకు ఇవ్వాలా? బ్రాంచ్కి వెళ్తే మీరు ఒక 2 నిమిషాలు నుంచుంటారేమో అంతే. ఈ రోజు రేపు గంటలు గంటలు నుంచునేది కూడా లేదు, ఫాస్ట్గా పనులు అయిపోతున్నాయి. మీ కన్సర్న్ బ్రాంచెస్కి వెళ్ళండి, మీరు చేసుకోండి, అన్నీ మీకు అన్నీ కరెక్ట్ చేస్తారు.
एक का 100 रुपये का है।
ఏజెన్సీని తగ్గించారు, ఏజెన్సీ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళకండి ఇలాగా. అది.
వినరు కదా ముచ్చట, ఏజెంట్ల దగ్గర పోవద్దు. చిరిగిపోయిన నోట్లు కానీ చిల్లర పైసలకు కానీ ఏజెంట్ల దగ్గర పోవద్దు. మీకు ఏ బ్యాంకులో అయితే ఖాతా ఉన్నదో ఆ బ్యాంకుకు పోయి మీ అకౌంట్లో డిపాజిట్ చేసుకుంటే బ్యాంకు వాళ్ళే మీరు చినిగిపోయిన నోట్లు ఎన్ని అయితే ఇచ్చిండ్రో అవి వాటికి సరిపడా మళ్ళీ డబ్బులు మీకు తిరిగి మీ అకౌంట్ ద్వారా ఇస్తారు. అకౌంట్ మన ఏజెంట్లను ఎంటర్టైన్ చేయొద్దు, ఏజెంట్ల దగ్గరికి పోవద్దు అని సార్ చెప్తాను. అంతే కదా సార్? సంతోషం.